హజ్ యాత్రలో తీవ్ర విషాదం నెలకొంది. గడిచిన ఇరవై రోజుల్లో హజ్ యాత్రకు వెళ్లి ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. సౌదీ అరేబియాలో యాభై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. దేశంలోనే కాకుండా ప్రపంచంలో అనేక ప్రాంతాల నుంచి హజ్ యాత్ర చేయడానికి ప్రతి సంవత్సరం మూడు కోట్ల మంది హజ్కి వెళ్తూ ఉన్నారు. హజ్కి వెళ్ళే సమయంలో అక్కడ యాభై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతను చాలామంది తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా వారిలో వృద్ధులు, పిల్లలు డీహైడ్రేషన్కి గురయ్యి అక్కడే ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక్క ఈజిప్ట్ నుంచే దాదాపుగా మూడు వందల యాభై ఐదు మంది మరణించారు. గడిచిన పదిహేను సంవత్సరాల్లో ఇంతమంది చనిపోవటం ఇదే మొదటిసారి. ప్రతి దశాబ్దంలో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. యాభై ఒకటి పాయింట్ ఐదు నమోదవుతూ ఉంది. అంత ఎండలో గనక ఓపెన్ ప్లేస్లో తిరిగితే బతికే అవకాశాలు లేవు. సౌదీ అరేబియా ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా మరణాలు మాత్రం తగ్గడం లేదు. భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉంది. సౌదీకి వెళ్ళేవారు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రమే వెళ్ళాలి. ఏమాత్రం వృద్ధాప్యంలో ఎండను తట్టుకునే పరిస్థితులు లేకపోతే మాత్రం అక్కడ అడుగు పెట్టవద్దు. రాబోయే కొద్ది రోజుల్లో సౌదీ కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. షేడ్ నెట్లు ఏర్పాటు చేసి ఎండ పడకుండా యాత్రికుల మీద ఏర్పాట్లు చేయబోతా ఉంది. నెక్స్ట్ సీజన్ కల్లా అవన్నీ సిద్ధమయ్యే అవకాశం ఉంది. హజ్ యాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.